శరీరము, ఆత్మ, ఈ రెండింటిని విడదీద్దాం. శరీరం అంట ఆత్మని ఏం చేస్తుందంట? హింసిస్తుంది. చెప్పండి, ఏది దేనిని హింసిస్తుంది? శరీరము ఆత్మను ఏం చేస్తుంది? హింసిస్తుంది. ఇంకొక మాట, మనము తల్లిదండ్రుల ద్వారా పుట్టాము. అది శరీరమును బట్టి పుట్టిన జన్మం. అది మనము తల్లిదండ్రుల వలన పుట్టాము. అది శరీరమును బట్టి పుట్టిన మొదటి జన్మం. ఆ జన్మము వలన తల్లిదండ్రుల బుద్ధులన్నీ మనలో ఉంటాయి. చూడండి, కావాలంటే వాళ్ళ ముఖాలు, వాళ్ళ పోలికలు, వారి గుణలక్షణాలు, వారికి ఏ రోగం ఉన్నా, ఏ సమస్య ఉన్నా అవన్నీ మన బాడీలో ఉంటాయి. ఎందుకంటే శరీరమును బట్టి మనం పుట్టాము గనుక వాళ్ళ డిఎన్ఏ, వాళ్ళ బ్లడ్ మన లోపల ఉంటుంది. మీ యొక్క బ్లడ్ తీసుకెళ్ళి, మీ తల్లిదండ్రుల బ్లడ్ తీసుకెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేస్తే తేలిపోతుంది మీరు ఎవరికి పుట్టారనేది. ఎందుకంటే బ్లడ్ రిలేషన్ అంటారు దీన్ని, రక్త సంబంధం అంటారు. తండ్రికి ఏదైనా ఆస్మా ఉంటే పుట్టిన బిడ్డకు ఆస్మా ఉంటుంది. తండ్రికి ఏదైనా జలుబు ఉంటే పుట్టిన బిడ్డకు జలుబు ఉంటుంది. తండ్రికి ఏదైనా లోపల పైల్స్ ఉంటే పిల్లలకు అదే ఉంటుంది. తండ్రికి ఏదైనా థైరాయిడ్ ఉంటే పిల్లలకు అదే ఉంటుంది. ఎందుకంటే అది వారసత్వంగా వస్తుంది. సో మనమందరము, నన్ను చూడండి, ఆదాము వంశములో పుట్టాము గనుక, ఆదాము పాపము చేశాడు గనుక, ఆత్మ సంబంధమైన మరణాన్ని జీతముగా పొందాడు గనుక, ఆదాము వలన మనమందరం పాపులుగా మారాము. పాపం అనేది ఆదాము ద్వారా మనకొచ్చిన వారసత్వం, గుర్తుపెట్టుకోండి. ఆదాము వలన మనకొచ్చిన వారసత్వం వచ్చి పాపం. ఆ పాపమునకు జీవితమే ఆత్మీయ మరణం. ఆత్మీయ మరణం అంటే నీ ఆత్మ క్రీస్తులో రాకముందు దేవుని నుండి ఏమై ఉన్నదంట? దూరమై ఉంది. ఆత్మలో మనుషులందరూ చనిపోయి ఉన్నారు. కాబట్టి మనుషులకు దేవుని మీద ఇంట్రెస్ట్ ఉండదు, దేవుణ్ణి వెతకాలన్న ఆశ ఉండదు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని, ఏ మనిషికి దేవుని మీద ఇంట్రెస్ట్ లేదో, దేవుని వెతకాలన్న ఆశ లేదో, ఆ మనిషి ఆత్మ లోపల చనిపోయి ఉంది. అతడు చనిపోతే భౌతికంగా అతని ప్రాణాత్మ నరకానికి వెళ్తుంది, గ్యారంటీగా నేను చెప్తున్నాను. దానినే ఆత్మీయ మరణం అంటారు. దేవునితో వాళ్ళు జీవితంలో ఎన్నడూ కలవలేరు. మనము తల్లిదండ్రుల ద్వారా పుట్టినప్పుడు శరీరమును బట్టి పుట్టిన మొదటి జన్మమంట.